ఇండియా స్టార్ అల్లు పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు ది రూల్ ప్రీమియర్ షోలో దేవత అనే మహిళ మరణించిన కేసులో శుక్రవారం హైదరాబాద్ పోలీసులు ఆయన అరెస్ట్ చేసిన విషయం ఇవాళ ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు చంచలిగూడ జైలు నుంచి ఆయన విడుదలయ్యారు బెయిల్ ఆర్డర్ కాపీ పరిశీలన అనంతరం జైలు వెనుక గేట్ నుంచి అధికారులు పంపించారు మధ్యంతర బెయిల్ పై అల్లు అర్జున్ విడుదలయ్యారు నాలుగు వారాల మధ్యంతర బెయిల్ ను తెలంగాణ హైకోర్టు మంజూరు చేసింది యాభై వేల వ్యక్తిగత పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేసింది జైలు నుంచి గీతా ఆర్ట్స్ ఆఫీస్ కు అల్లు అర్జున్ వెళ్లారు అనంతరం గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి ఆయన నివాసానికి చేరుకున్నారు ఈ సందర్భంగా మీడియాతో అల్లు అర్జున్ మాట్లాడారు తాను చట్టాన్ని గౌరవిస్తారని అల్లు అర్జున్ వ్యాఖ్యానించారు కోర్టులో కేసు ఉంది ఇప్పుడు తాను ఏం మాట్లాడలేనని తెలిపారు తనకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు ఆ రోజు జరిగిన ఘటన యాదృచ్ఛికమని అన్నారు తాను బాగున్నా ఆందోళన చెందవద్దని చెప్పారు గత ఇరవై ఏళ్లుగా థియేటర్ కు వెళ్లి సినిమా చూస్తుంటానని ఇరవై అల్లు అర్జున్ తెలిపారు బాయిదరాల రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ సానుభూతి తెలిపారు The defense, love and support Thank you, I am safe okay. Nothing to worry I am doing well uh, Thank you, thank you very much And uh, I also like to tell That uh, I am a law abiding citizen I respect the law And I will cooperate with him And I will do the needful And um, very importantly I would like to give my condolences Once again to the family It is very very unfortunate That we went to watch a film and there was an accident, you know. That is totally unintentional. Um, you know, went to watch a movie, and uh, due to an unfortunate accident, there has been a loss of a person. And uh, we're always very sorry for whatever's has genuinely happened. And uh, it's purely out of uh, my personal control. And uh, I have been doing that for the last 20 years. Last. 20 I've been going to watch my films, and I've been that to that place not just only for my, family, but for my uncle's films. I've been there more than 30 times in my life. And never something like this has ever happened. It's purely, purely purely unfortunate. And uh, I will be there for the family to support them uh, in whatever way I can. You know, we can never cover the loss or the death of a person, but uh, in whatever possible way I will be there for the family to support them. And uh, once again. ఐ లైక్ టు థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవరీ వన్ ఆఫ్ యూ ఫ్రమ్ ఐ లైక్ టుచ్ అండ్ ఎవరీ వన్ ఆఫ్ ఫ్రమ్ బుక్రియా బహుద్ధుయా సార్ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ